Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు శ్రీకాళహస్తి వీడియో అండి. మేము తిరుపతి నుంచి బస్సులో వచ్చాము ఇక్కడికి. ఒక 1 అవర్ టైం పట్టింది. 45 కిలోమీటర్స్ 50 ఉంటుందండి. బస్కి వచ్చేసాం. ఇది టెంపుల్ అండి. ఇది రీసెంట్గానే కట్టారంట, ఒక 1 ఇయర్ వస్తుందేమో ఆల్మోస్ట్. ఇక్కడ ఆదియోగి స్టాచ్యూ కూడా పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మా దేవాన్ష్ తప్పిపోయాడు. మేము టెంపుల్కి దర్శనంకి వెళ్ళి వచ్చి రిటర్న్లో ఆగాము. గుళ్ళోనే వాడు తప్పిపోయాడు. అసలు భయం వేసేసింది, పిల్లోడు ఎటు వెళ్ళిపోయాడో అని. ఒక 2 మినిట్స్ టెన్షన్ పెట్టేశాడు బాగా. తీరా చూస్తే మేము ఎక్కడ పిల్లోడు ఆగిపోయాడో అక్కడే ఉన్నాడు. సో అసలు నాకు చాలా భయం వేసిందండి, పిల్లోడు ఎటు వెళ్ళిపోయాడో, ఎవరైనా తీసుకెళ్ళిపోయారేమో అనుకుని నా కళ్ళంట నీళ్ళు వచ్చేసినాయి, నా పిల్లోడు ఎటు వెళ్ళిపోయాడా అని. అంతే అండి తల్లి ప్రేమ. పిల్లోడు ఎవరు తీసుకెళ్ళిపోయారేమో అని భయం వేసేసింది. అది శ్రీకాళహస్తి కాబట్టి సరిపోయింది, అది తిరుమలలో అయితే ఏమయ్యేదో అనిపించింది. లోపలికి మొబైల్ అలౌ చేయలేదండి, ఇంకా బయట ఇలా ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం అండి, మన పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా ఒక సెకండ్లోనే తారుమారైపోద్ది. చాలా జాగ్రత్తగా ఉండండి. నేను హ్యాండ్ బ్యాగ్ చెక్ చేసుకునే లోపల పిల్లోడు కనపడకుండా అయిపోయేసరికి అసలు నాకు భయం వేసేసింది. మీరు జాగ్రత్తగా ఉండండి. Thank you for watching.